ఆ అనుభవాలు, ఆ భక్తి, ఆ పాట, ఆ మాట చచ్చిపోవండి, వాటికి మరణం లేదు, అవి ఎప్పటికీ సజీవమే. భక్తులు మృతి నొందినా వారి ఆత్మీయత చావలేదు, వారి ఆ భక్తి చావలేదు. దాన్ని అది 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 చిరస్మరణీయం, ఎప్పటికీ కూడా జ్ఞాపకంలో ఉంటుంది, సజీవం. ఏం తక్కువయ్యా నీకు, ఏం తక్కువయ్యా నా కోసం ఇంత చేసావయ్యా అని ఏడుస్తా. ఏమైందయ్యా నీకంటే? ఏముందయ్యా, ఏముంది, ఏం మంచి ఉంది? విఫలుల విజ్ఞాపనకు చెవియొగ్గే దేవుడు విఫలులు తమ వైఫల్యాలను గుర్తెరిగి, కారణాలను గుర్తెరిగి మారు మనసు పొందనిష్టపడి చెడుగును అసహించుకునే హృదయాన్ని కలిగి ఉంటే యేసు మరలా నీ ఎడల తన కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడు, నిన్ను తిరిగి నిలబెట్టుటకు సమర్థుడు, నీ ప్రార్థనకు చెవియొగ్గి నీ మనవులు గైకొని తిరిగి నీకు ఉత్తరం ఇచ్చుటకు సమర్థుడు. ఎంత చనువుగా గుర్తు చేస్తాడు. అబ్షాలోం దగ్గరికి అహీతోపెలు చేరాడంటే, దేవా అహీతోపెలు ఆలోచన జడగొట్టవా అంటే ఆమేన్ అన్నాడు ఆయన.